Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క వందనాలు. అందరూ బాగున్నారా? ప్రతిదినం దేవుని యొక్క వాగ్దానం ద్వారా మీరు నడిపించబడుతున్నారని ఆశిస్తున్నానండి. ఎందుకంటే దేవుని యొక్క వాక్యము మన కళ్ళని తెరిపిస్తుంది. అంటే లోకంలో ఎదురయ్యే ప్రతి సమస్య నుండి ఎలా దాటాలి అని చెప్పేసి దేవుడు మనకు అట్టి జ్ఞానాన్ని ఇస్తాడు. అంటే ఎవరి జీవితంలోనైతే ఎవరిలోనైతే వాక్యం ఉంటుందో వయసుతో సంబంధం లేని జ్ఞానము దేవుడు నింపుతాడండి. అట్టి కృపలో మీరు ప్రతిదినము కొనసాగింపబడుతున్నారని ఆశిస్తున్నాను. మరి ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానాన్ని చదువుకుందాము. తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 21వ వచనము. సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి. ఆమేన్. చాలా చక్కటి యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకు అందించున్నాడు. దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తుంది ఏంటంటే, క్రైస్తవుడిగా ఈ లోకంలో మనకు ఉన్నప్పుడు ఎన్నో ఆపర్చునిటీస్, ఎన్నో అవకాశాలు మనకు వస్తూ ఉంటాయి. ఎందుకంటే దేవుని యొద్ద నుండి పక్కకు తప్పించడానికి నువ్వు అన్యుడిగా ఉన్నప్పుడు ఏదైతే కావాలి, ఇది ఉంటే బాగుండు అని దేని గురించి అయితే కలగన్నావో అది దేవుడి దగ్గరికి నువ్వు వెళ్తున్నప్పుడు నిన్ను ఆకర్షించి నిన్ను భ్రమ పెట్టడానికి ఒక అవకాశంగా మారి నీ యొద్దకు వస్తూ ఉంటుంది. అందుకే దేవుడు అంటున్నాడు ఏంటంటే, నీ వద్దకు వచ్చే ప్రతి అవకాశాన్ని వెంటనే నువ్వు స్వీకరించొద్దు, కానీ దాన్ని నువ్వు పరీక్షించాలి. నీ వద్దకు వచ్చిన అది ఏదైతే అవకాశం వచ్చిందో, వచ్చిన అవకాశము నిన్ను భ్రమపరిచే అవకాశమా, లేకపోతే నీ కళ్ళ ముందు నటించే అవకాశమా, లేకపోతే దేవుని యొద్ద నుండి నిన్ను దూరపరిచే అవకాశమా, లేకపోతే ఇంకా ఆ అవకాశాన్ని నువ్వు చేతబట్టుకొని ఇంకా ఇంకా దేవుళ్ళు కొనసాగే అవకాశమా, ఒక్కసారి నిన్ను పరిశోధించుకోవాలి. దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది ఏంటంటే, సమస్తమును పరిశోధించండి. పరిశోధించిన తర్వాత ఇది మేలైనది, ఇది దేవునికి నన్ను ఇంకా దగ్గర చేస్తుంది ఏదైతే ఆ పరిశోధనలో తేలుతుందో దాన్ని మాత్రమే మీరు చేతపట్టండి అని దేవుని యొక్క వాగ్దానము మనకు సెలవిస్తా ఉన్నదండి. అవును, నిజంగా మనం ఎప్పుడైతే దేవుని యొద్ద కనిపెడతామో పరిశోధించే జ్ఞానాన్ని దేవుడు మనకు అందిస్తాడు. కొన్ని కొన్నిసార్లు ఆపర్చునిటీస్, అవకాశాలు వచ్చినప్పుడు కళ్ళు మూసుకొని దాన్ని ఎంత మాత్రం మనం స్వీకరించొద్దు, కానీ ఒక్క నిమిషం ఆగి దేవుని సన్నిధిలో మొరపెట్టి ఇది నా జీవితంలో నాకు మేలు చేస్తుందా కీడు చేస్తుందా అని చెప్పేసి దేవుని దగ్గర విచారణ చేయండి. దేవుడు మీకు సరైన ఆలోచన చెప్పి ఎలా ముందుకు నడవాలి అని చెప్పేసి దేవుడు మీకు అట్టి కృపనిస్తాడు. వచ్చిన ప్రతిదాన్నల్లా స్వీకరించారే అనుకోండి, దేవుని యొద్ద నుండి పక్కకు తొలగి ఇంకా మీ జీవితంలో, లైఫ్లో అయ్యో ఇది నేను పట్టుకోకపోతే బాగుండు, అప్పుడు నాకు వచ్చిన అవకాశం నేను ఎందుకు దీన్ని స్వీకరించాను, ఈ భ్రమకు నేను ఎందుకు మోసపోయానని ఫ్యూచర్లో బాగా బాధపడాల్సి వస్తుంది. ఒకవేళ పరిశోధనలో దేవుని యొద్ద పరిశోధన చేసే నీకు వచ్చిన గొప్ప గొప్ప అవకాశాలని కూడా నువ్వు వదులుకున్నావు అనుకో, వదులుకున్న దానికంటే ఎక్కువ అవకాశాలని, వదులుకున్న దానికంటే ఎక్కువ మేలని దేవుని కోసం నిలబడితే దేవుని జీవితంలో అందిస్తాడు. కనుక ఓపిక కలిగి సహనము కలిగి యెహోవా కొరకు కనిపెట్టండి. దేవుడు మీ జీవితంలో ఊహించని కార్యాలు మీకు అందిస్తాడు. అట్టి కృపను దేవుడు మీ అందరి జీవితంలో అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీకు వందనాలు. చాలా చక్కటి వాగ్దానాన్ని మాకు అందించావు. సమస్తమును పరిశోధించడానికి మాకు మీరు సహాయం చేయండి. ఏది సత్యమో, ఏది నిత్యమో, ఏది మాన్యమో, ఏది శూన్యమో తండ్రి ప్రభువా మేము పరిశోధించుకున్నటకు సహాయం చేయండి. అట్టి జ్ఞానమును మాకు అందించండి. మనుషుల భ్రమలో కానీ వస్తువుల భ్రమలో కానీ మేము పడి మోసపోకుండా, వాటి నటనలకు మేము లోబడకుండా తండ్రి, ఏదైతే తండ్రి యేసయ్య మా యొద్దకు వచ్చిందో దాన్ని మేము వెంబడే స్వీకరించకుండా ప్రభువా, నేను అడిగిన తర్వాత మేము చేయుటకు తండ్రి, కార్యాన్ని ఆరంభించుటకైనను ప్రతి దాన్ని స్వీకరించుటకైనను దేవా మాకు మీరు సహాయం చేయండి. అట్టి జ్ఞానము, అట్టి పరిశోధన మాలో ఉండుటకు సహాయం చేయండి. మహిమ ఘనత ప్రభావం చెల్లించుకుంటూ ప్రభు యేసుక్రీస్తు నామములో అడిగి బతిలాడి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.